మా ఇంగ్లీష్ మాస్టర్ ఆండ్రూస్ చచ్చి ఏ నరకాన్ని ఉన్నాడో నాకు తెలియదు, కానీ నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు ఆయన మాకు ఇంగ్లీష్ మాస్టర్ గారు ఆండ్రూస్. నేను బ్రాహ్మణుని మరియు మా వదిన గారు అక్కడ టీచర్, తెలుగు టీచర్. స్వతహాగా ఉండే జాతి వైరంలాగా అందరూ టీచర్లు నా మీద టార్గెట్ చేసేవారు. ముఖ్యంగా ఈ ఆండ్రూస్ గారు ఒకరోజు, ఒరేయ్ మీ పంతులు ఏంట్రా ఎప్పుడు ఇలా పూజలు చేస్తారు అని కమలాకుచ సూచక కుంకుమతే అని ఆయనే చదివి, ఏంట్రా ఎవరైనా అలాగే దేవుళ్ళని ఇంత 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 పెద్ద పెద్ద సుళ్ళు ఉన్నాయని అలాగా ఎప్పుడు చూసినా వాటి మీద పడతారేంట్రా మీ వాళ్ళు అన్నాడు ఆయన. ఆ వయసులో నాకేం అర్థం కాల, ఏంటి మన వాళ్ళు పూర్వీకులు ఇలా చేశారా, ఇంత అన్యాయంగా అంగాంగాల గురించి రాశారా అని ఆలోచించాను. 10th class. చాలా రోజుల తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, అప్పుడే పుట్టిన పసిబాలుడు పక్కన తల్లి పక్కన పడుకోబెడితే వాడి మొహం చిన్నదిగా ఎంత ఉంటుంది. ఆ పడుకోబెట్టిన ఆ తల్లి స్తనం వాడి మొహం కన్నా పెద్దదిగా ఉంటుంది. వాడి బుల్లి బుల్లి చేతులు ఇంతింతే ఉంటాయి. వాడి కోరిక ఏంటంటే, వాడికి పాలిచ్చే ఆ తల్లి రొమ్ము ఎంత పెద్దదిగా ఉంటే అన్ని పాలు వస్తాయి. వాడి కడుపు నిండా తాగుతాడు, లోటు ఉండదు.
ఈ కవి కూడా ఆ పసిబాలుడు మారి ఆ తల్లికి ఏంటి, తన తల్లి తనకి మాత్రమే పాలిస్తుంది. ఈ జగజ్జనని మొత్తం లోకంలో ఉన్న వాళ్ళందరికీ ఆహారం సమకూర్చేది అమ్మాయి కాబట్టి అమ్మ స్తనాలు ఇంకా పెద్దవయ్యి ఇంకా ఎక్కువగా తాగాలని కోరిక అయ్యి ఉండొచ్చు. అయినా ఒక తల్లి కొడుకుల మధ్య ఇలాంటి ఆలోచనలు పెట్టిన ఆండ్రూస్ ఎక్కడికి వెళ్ళి ఉంటాడంటారు? ఖచ్చితంగా ఏదో ఒక నరకంలో నానా పాటలు పడుతూ ఉంటాడు. పాలు దొరక్క అని నా ఉద్దేశం.